Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి అడుగుపెట్టి చెప్పుతో కొడితే గోబ గీమ్ అంటది అన్నట్లుగా అయితే ఇంకా ఫైర్లో అయితే అడుగు పెట్టేశాడు నాగమామ. ఈసారి ఈ వారం ఒక రేంజ్లో అయితే ఒక్కొక్కరు గట్టిగా ఇచ్చి పడేశాడు. ఇంకా ఒక్కొక్కరితో మాట్లాడుతూ మీ అందరికీ ఒకటి అడుగుతున్నాను, ఈసారి క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో ఎంతమంది న్యాయంగా ఆట ఆడారు అన్నది చేతులెత్తి చెప్పండి అంటూ అడిగేసరికి ఇంకా అందరికీ అందరూ న్యాయంగానే ఆడాము అంటూ చేతులెత్తుతారు. అక్కడ కళ్యాణ్ తప్ప భరణి గారు తప్పించి మిగతా వాళ్ళందరూ చేతులు ఎత్తుతారు. ఇప్పుడు చెప్పండి, దివ్య ఇమానియల్ క్యాప్టెన్ చేయడం ఎంతవరకు న్యాయం అనుకుంటున్నారు అనేసరికి ఇంకా ఆ విషయం పైన అయితే కంటెస్టెంట్స్ అందరూ కూడా అయితే తనుజ వైపే మాట్లాడతారు. అది ఏమాత్రం కూడా బాగోలేదు దివ్య అలా చేయడం అంటూ అనేసరికి ఇంకా ఒక్కసారిగా అయితే ఇక్కడ దివ్య అయితే బిక్కమొహం పెట్టుకొని అయితే కంటెస్టెంట్స్ అందరి వైపు అయితే చూస్తుంది. ఇంకా ఇక్కడ అయితే నాగమామ అయితే దివ్య గట్టిగా ఇచ్చి పడేశారు. అక్కడ ఇమానియల్ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యాడు. క్యాప్టెన్ అయినప్పుడు ఇంకొకరికి అవకాశం ఇస్తే ఏమవుతుందమ్మా అంటూ దివ్యని అడిగేసరికి దివ్య అయితే ఈ రీజన్తో చెప్తుంది, ఇమానియల్ చాలా కష్టపడుతున్నారు సార్, అందుకే ఇమానియల్కి ఇవ్వాలనిపించింది, నాకు తనుజాలని ఆ ఆట నాకు ఎక్కడ కూడా కనిపించలేదు అంటూ అనేసరికి ఇంకా ఆ మాటలకి నాగమామ అయితే అది నీ అభిప్రాయం, ఇమానియల్ బాగా ఆడుతున్నాడు అనేసి, మరి తనుజ ఆట ఆడలేదా, మరి తనుజ చివరి వరకు తను ఎంతగా ఆడిందో ఎంత బాధపడిందో చూసావు కదా, తను ఆడాలని తను ఏం టాస్క్లు ఆడడం లేదు కదా, ఇక్కడ నీ సొంత అభిప్రాయాలను తీసుకొచ్చి టాస్క్లో వాడుతున్నావు, ఇది బిగ్ బాస్ హౌస్, నీకు ఇష్టం వచ్చినట్లుగా ఆట ఆడడానికి ఇక్కడ నీకు ఇమానియల్కి చెయ్యాలని నువ్వు ఫిక్స్ అయిపోయావు కాబట్టి అక్కడ తనుజానికి రిమూవ్ చేస్తావు క్యాప్టెన్ టాస్క్ నుంచి, అంతేగాని అక్కడ నువ్వు న్యాయంగా ఏం ఆడలేదు అంటూ దివ్యాకైతే గట్టిగా ఇచ్చి పడేశారు ఈ వారం నాగమామ.